ఉన్నతుడవైన మా దేవ, కృపగలగిన మా తండ్రి, నీకే వందనములు, నీకే స్తోత్రములు తండ్రి. భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులను యెహోవావే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను అని దావీదు కొనియాడుతున్నాడు ప్రభా. అదేవిధంగా మేము కూడా కొనియాడుతున్నాం తండ్రి. అవును తండ్రి, భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులను, మేమంతా కూడా నాయన నీ యొక్క నిర్మాణము, మేమంతా కూడా నీవు చేసిన సృష్టి ప్రభా. మీరు మమ్ములను ఎంతగానో ప్రత్యేకంగా ఎంతో ప్రేమతో ఒక్కొక్కరిని కూడా ప్రత్యేకమైనటువంటి దీవెనలతో, ప్రత్యేకమైన తలాంతులతో ప్రత్యేకంగా మమ్మను నిర్మించి ఉన్నందుకై నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా సృష్టికర్తవైన దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా నాయన, పరిశుద్ధుడు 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 అని నిత్యము పరిశుద్ధ దేవదూతల చేత ఆరాధింపబడువాడా, నీకు స్తోత్రము. మేము కూడా నాయన మా వంటి పాపులమైనటువంటి మేము కూడా నాయన నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. అవును, ఈ లోకంలో 24 అవర్స్ ప్రభా ప్రతి చోట ఎక్కడో ఒక చోటనైనా నీకు ఆరాధన జరుగుతూనే ఉన్నది ప్రభా. అనేక చోట్ల తండ్రి అనేక మంది నాయన సమూహంగాను ఒంటరిగాను ప్రార్థనలు చేస్తున్నారు ప్రభా, నిన్ను స్తుతిస్తున్నారు, నిన్ను కొనియాడుతున్నారు. ఇంత గొప్ప తరుణం ప్రభా మాకందరికీ మీరు ఇచ్చారు మా తండ్రి నాయన. మీరు మాకిచ్చినటువంటి ఈ జీవము, జీవాత్మ మా తండ్రి మేము కలిగి ఉన్నాం కనుకనే మేము నిన్ను స్తుతించగలుగుతున్నాం ప్రభా. మన్ను నిన్ను స్తుతించదు కదా మా తండ్రి. ఇంత గొప్ప ధన్యత మాకిచ్చారు తండ్రి. ప్రాణము మాలో ఉన్నంత వరకు మేము ఎల్లప్పుడూ నిన్ను స్తుతించేవారుగా ఉండడానికి మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. అవును తండ్రి, మీరు భూమిని ఎంత గొప్పగా సృష్టించారంటే, ఏ విధంగా సృష్టించారంటే ప్రభా, సముద్రముల మీద దానికి పునాది వేశారు ప్రభా, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచారు. ఎంత గొప్ప సంగతి. అవును, ఆ అగాధమైనటువంటి ఆ పరిస్థితులలో ప్రభా భూమి అక్కడ ఉండగా తండ్రి మీరు ఆ భూమిని అది నిరాకారంగాను శూన్యంగాను ఉండగా దానికి ఒక రూపాన్ని ఇచ్చారు మా తండ్రి దేవ. దానిని నివాసయోగ్యంగా చక్కగా నిర్మించి సమస్తమును సృష్టించి మానవుని కూడా సృష్టించి అక్కడ పెట్టినటువంటి దేవుడు మా తండ్రి. నీవెంత గొప్ప దేవుడు ప్రభా, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, నోటి మాటతోనే సమస్తము చేసిన దేవుడు. అయితే మమ్మును మాత్రం ఒక ప్రత్యేకమైన రీతిలో మీరు ఎంతో ఇష్టపూర్వకంగా మమ్మను సృజించినటువంటి దేవుడు తండ్రి. మా తండ్రి దేవ, మేము ఎంతగానో నిన్ను స్తుతిస్తున్నాము. మమ్మల్ని బట్టి, మా ఒక్కొక్కళ్ళను బట్టి, నన్ను బట్టి, ఇతరులను అందరినీ బట్టి కూడా నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి.
గడిచిన పగలంతా మమ్మల్ని కాపాడారు నాయన. ఈ దినమంతా మా పనులలో మాకు తోడై ఉన్నారు. మా ప్రయాణాలలో మేము ఎక్కడికి వెళ్ళినప్పటికీ మీరు మాకు తోడుగా ఉంటూ వచ్చారు నాయన. మాకు క్షేమం అనుగ్రహించారు నాయన. మమ్మల్ని క్షేమంగా నడిపించారు. మా పనులలో మేము జయప్రదంగా ప్రతి పనిని కూడా చేసుకోగలిగినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రతి విషయంలో నాయన మీరు మాకిచ్చినటువంటి నడుపుదల, మీరు మాకిచ్చినటువంటి తలంపులు, మీరు మాకిచ్చినటువంటి ఐడియాస్, వీటన్నిటిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంకా ఇళ్ళలో ఉన్నటువంటి వాళ్ళను కూడా మీరు ఎంతగానో కాపాడినారు మా తండ్రి. మరి ఈ గొప్ప ధన్యతను బట్టి, ఈ గొప్ప కాపుదలను బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అందరము క్షేమంగా ఇళ్ళకు చేరుకున్నాం తండ్రి. కుటుంబ సభ్యులతో సంతోషించడానికి, కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ప్రభా, మరి నిన్ను ఆరాధించడానికి, స్తుతించడానికి, ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. మా జీవితాలలో మరి ప్రతి అంశంలో కూడా మరి మీ యొక్క జాడ ఉన్నది, అందుకే నీకు వందనాలు మా తండ్రి. మరి ఈ దినము ఎవరెవరైతే అనుకోని విధంగా యాక్సిడెంట్లకు గురైనారో తండ్రి, మరి బయట ప్రయాణాలలో కానీ ఇళ్ళల్లో కానీ తండ్రి, కొంతమంది అయితే ఊరికేనే కింద పడినప్పటికీ కూడా మరి ఎంతగానో ఫ్రాక్చర్లు అయ్యి ఎంతగా ఆ స్థితి కొంతమందికి ఉండవచ్చు మా తండ్రి దేవా. అలాంటి పరిస్థితులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి దయ ఉంచి మీరు కాపాడండి. వారిని ఇమీడియట్గా హాస్పిటల్స్కి తీసుకుపోయినటువంటి వారిని బట్టి నీకు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అక్కడ హాస్పిటల్లోనైనా త్వరగా ట్రీట్మెంట్ దొరుకున్నట్లుగా ప్రభానైనా మరి ఆ ట్రీట్మెంట్ లభించిన తర్వాత వారు త్వరగా కోలుకోవడానికి కూడా మీరు సహాయం చేయండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడండి ప్రభా. వారికి తోడును సపోర్టును అనుగ్రహించండి. వారిని చూసుకునే వారికి కావాల్సిన ఓపికను సహనం అనుగ్రహించండి ప్రభా. తండ్రి నీ యొక్క దీవెనలు వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఆకస్మికంగా అనారోగ్యమునకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా దయచేసి నాయన దీవించి ప్రభా, మరి హాస్పిటల్స్లో ఉన్నట్లయితే వెంటనే వారికి త్వరగా ట్రీట్మెంట్ లభించినట్లుగా సహాయం చేయండి. అవును ప్రభా, ఆకస్మికంగా హార్ట్ Problems తో కానీ, పారాలిటిక్ స్ట్రోక్స్తో కానీ, ఇంకేదైనా Problems కానీ ఉన్నట్లయితే నాయన వారికి అందరికీ నైనా తగిన ట్రీట్మెంట్ త్వరగా లభించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనుకోని రీతిగానైనా సమస్యలలో చుట్టుముట్టబడి సమస్యలలో చిక్కుకున్నటువంటి వారికి తండ్రి వారికి కూడా మీరు సహాయం చేసి తండ్రి వారిని ఆ సమస్యల నుంచి బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము ప్రభా. కొంతమంది అయితే అనుకోని విధంగా నైనా మరి కొన్ని చిక్కులలో ఇరుక్కుంటూ ఉంటారు నైనా.
మా తండ్రి ఏదైనా పోలీస్ కేసు కావచ్చు, మా ప్రభా నాయన ఏదైనా ల్యాండ్ సమస్య కానీ, కోర్టు సమస్య కానీ, ఏదైనప్పటికీ తండ్రి ప్రతి పరిస్థితిలో కూడా మీరు ప్రతి ఒక్కరికి తోడయుండి నాయన ఆ పరిస్థితులలో నుంచి మీరు వారిని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, లాస్, బిజినెస్లో లాస్ వచ్చి ఎవరైనా కృంగుదలకు గురైన వారు ఉన్నట్లయితే తండ్రి వారికి తగినటువంటి ప్రోత్సాహం అనుగ్రహించండి, వారిని లేవనెత్తండి ప్రభా. వారు కృంగుదలకు గురి కాకుండా నెగటివ్ థాట్స్ వారికి రాకుండా మీరు కాపాడమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారిని దీవించండి. వారికి తప్పకుండా రేపైనా ఇంకొక మార్గం దొరుకుతుందనే ఆశతో వారు ఎదురు చూడడానికి కృప చూపించండి ప్రభా. మా తండ్రి మరి వివాహ ప్రయత్నములు చేస్తూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు కొంతమంది మా ప్రభా, అలాంటి వారికి కూడా మీరు కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి ప్రభా. ఆశను వారికి ఒక నిరీక్షణను అనుగ్రహించండి. ఎందుకంటే మీరు తగిన సమయంలో సహాయం చేసే దేవుడు మా ప్రభానైనా. మీరు గొప్ప దేవుడు తండ్రి, ఎవరిని మర్చిపోయే దేవుడు కాదు, ఎవరిని వదిలిపెట్టే దేవుడు కాదు నాయన. ఏ ఒక్కరు కూడా ఒంటరిగా ఉండడం మీకు ఇష్టం లేదు. ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయాన్ని మీరు ఏర్పాటు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ నిరీక్షణతో ధైర్యంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించండి ప్రభా. తండ్రి నీవే దేవుడు నాయన, నీ యొక్క కృప చేతనే ప్రభా నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. ప్రతి ఒక్కరికి నాయన వారి లోపములు సవరించి వారికి మీరు దీవెన, సంతాన దీవెన అనుగ్రహించగలిగిన గొప్ప దేవుడు కనుక నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం, సహాయం చేయండి. అడుగుడే మీకు ఇవ్వబడినని చెప్పారు కదా నాయన, నీ ప్రార్థన వినబడినది అని మరి జకర్యాతో సెలవిచ్చి నాయన వృద్ధురాలైనటువంటి ఆ ఎలిజబెత్కు మీరు సంతానం ఇచ్చారు. దేవా నీకు స్తోత్రము. అలాంటి గొప్ప ధన్యత తండ్రి సంతానం లేని వారికి కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి హాస్పిటల్స్లో అడ్మిట్ అయి ఉన్నటువంటి వాళ్ళను మీరు దయ ఉంచి కనికరించండి. వారికి ఎంత సమస్యలు ఉన్నాయో ప్రభా, మరి వారికి నాయన టైము ఎట్లా చేసుకుంటున్నారో, ఎందుకంటే తండ్రి ఎలా మేనేజ్ చేస్తున్నారో ప్రభా, మరి బాగలేని వాళ్ళని చూసుకోవడం, హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళని చూసుకోవడం ఎంత కష్టమైనటువంటి పని తండ్రి. మా ప్రభా తండ్రి వారు ఎంతగానో సమయాన్ని చూసుకొని సర్దుకొని ప్రభా వారు వారిని చూసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది ప్రభా. వారి యొక్క తిరుగుతున్నప్పుడు వారికి ప్రయాణాలలో మరి అదేవిధంగా ఆర్థిక భారము ఎంతగానో ఉంటుంది. వాటన్నిటిలోనైనా మీరు సహాయం చేయండి. వారికి కావాల్సిన ఓపికను సహనమును కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి పరిస్థితులు బాగలేక తండ్రి ఒంటరిగా ఉన్నటువంటి వాళ్ళను మీరు ఆదరించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి ఒంటరిగా ఉన్నటువంటి స్త్రీలను, మహిళలను, ఒంటరి తల్లులను ప్రభా, విధవరాళ్లను మీరు ఆశీర్వదించండి. వారికి అందరికీ సహాయం అనుగ్రహించండి. వృద్ధులను, చిన్నారులను ప్రత్యేకంగా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. అంతేకాదు ప్రభా, మరి క్రొత్తగా వస్తున్నటువంటి వైరస్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, ఆ వైరస్ వల్ల మరి ఎవరికి ఎటువంటి అపాయం కలగకుండా కాపాడండి. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు పాటించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి వేళ తండ్రి ఎవరెవరైతే నైట్ డ్యూటీస్ చేస్తున్నారో డాక్టర్లు, నర్సెస్ను ప్రభా మీరు దీవించి వారికి కావాల్సినటువంటి ఓపికను, సహనమును అనుగ్రహించండి. అదేవిధంగా ప్రభా సైనికులు తండ్రి మరి ఎంతగానో మా కొరకు మా సరిహద్దులను, మా దేశ సరిహద్దులను కాస్తూ ఉన్నారు మా ప్రభా. వారిని బట్టి కూడా నీకు వందనములు తండ్రి. మరి వారి యొక్క కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ శాఖలో ఉన్నటువంటి పోలీస్ వారు తండ్రి, వారు కూడా రాత్రిలో డ్యూటీలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా వాచ్మెన్లు ప్రభానైనా, అదేవిధంగా మరి గార్డులు తండ్రి, వీరంతా రాత్రిలో మేలుకొని పనులు చేస్తూనైనా మరి అందరి కొరకు వారు మేలుకొని ఉంటుండగా ప్రభా మీరు వారిని కూడా కాపాడము. అయితే తండ్రి మరి యెహోవా పట్టణంను కాపాడని ఎడల దానిని కావలి వారు మేలుకొని ఉండుట వ్యర్థమే అని చెప్పారు. అవును, అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ఆ కాపుదల మీరు ఇస్తున్నారు. అవును ప్రభా, మీరు లేకపోతే ఎవరైనా మేలుకొని ఉండి కాచినా కూడా అది వ్యర్థమే తండ్రి. అయితే నీ యొక్క కాపుదల ఉంది కాబట్టేనైనా మేము ఇంత ధైర్యంగా ఇంత చక్కగా జీవించగలుగుతున్నాము ప్రభా. నీకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి నాయన మరి కష్టంలలో ఉన్న వారిని, ఇక్కట్లలో ఉన్న వాళ్ళను, సంకటంలలో ఉన్న వాళ్ళను ప్రభా, భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళను, నిరాశలో కృంగుదలలో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తండి. అప్పుల బాధతో ఉంటున్నాయన ప్రభా ఎంతమంది నిద్ర పట్టని పరిస్థితులలో ఉన్నారేమో, అలాంటి వాళ్ళను కూడా నాయన మీరు కనికరించి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. కృంగుదలల నుంచి లేవనెత్తండి, వారికి తగిన మార్గం చూపించండి ప్రభా. మీరు సమస్తం చేయగలరు. నీ పైన ఆధారపడి వారు నిన్ను అడిగి పొందుకునేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించమని వేడుకొంచున్నాం. కుటుంబాలలో మనస్పర్ధలు తొలగించండి. అన్ని కుటుంబాలలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. తండ్రి వారి కుటుంబాలలో మీరు సెంటర్గా ఉండమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. మరి ఈ రాత్రి వేళ తండ్రి మమ్మల్ని అందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాకున్నటువంటి పరిస్థితులు మీరు ఎరుగుదురు తండ్రి. ఎంతోమంది మేము మా బంధువుల గురించి కానీ, మా యొక్క ప్రియులను గురించి కానీ, రక్షణ లేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాంటి వారికి రక్షణ అనుగ్రహించండి. ఈ రాత్రి వారితో మీరు మాట్లాడండి నాయన. వారి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మనసులను తెరవండి, హృదయాలను తెరవండి నాయన ప్రభా. మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదల యేసునామములో కలుగును గాక. మా తండ్రి దేవా నీకే స్తోత్రములు తండ్రి. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు మంచి నిద్రను అనుగ్రహించండి ప్రభా. నాయన ఎలాంటి నిరాశ, నిస్పృహ, కృంగుదల ఏమీ లేకుండా సంతోషంగా సమాధానంగా మేము నిద్రించడానికి సహాయం చేయండి.
మాలో ఎవరినైనా మేము ఈ దినము పరుషంగా మాట్లాడి నిందించి ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే దయచేసి మమ్మల్ని క్షమించమని వేడుకొంచున్నాం. మమ్మల్ని ఎవరైనా అలా చేసి ఉంటే వాళ్ళని మేము క్షమిస్తున్నాము. అదేవిధంగా వాళ్ళ గురించి ఆలోచించకుండా వాళ్ళ గురించినటువంటి ఏదైనా ద్వేషం కానీ ప్రతీకారం కానీ మనసులో లేకుండా మేము సంతోషకరమైనటువంటి క్షమా హృదయం కలిగినటువంటి ప్రశాంతమైనటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళల్లో మాకు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యం కానీ కలగకుండా కాపాడండి ప్రభా. రాత్రి వేళ కలుగు భయాల నుంచి మమ్మల్ని తప్పించండి ప్రభా. నాయన చీకట్లో సంచరించే తెగులును కానీ మాకు రాకుండా నాయన కాపాడమని వేడుకొంచున్నాము. ఏ తెగులును నీ గుడారంను సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చారు నాయన. నిన్ను మా యొక్క నీడలో, మేము నీ యొక్క నీడలో నివసించినట్లుగా మాకు మీరే దేవుడుగా మహోన్నతుని చాటుగా తండ్రి మేము నిన్ను ఆశ్రయించి వారంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ, విషపురుగుల వల్ల కానీ, ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి అనారోగ్యం కానీ, ఎలాంటి ఆపద కానీ కలగకుండా మమ్మల్ని కాపాడండి. నిద్రించినప్పుడు తండ్రి మా యొక్క శరీరములు ఏమాత్రము మా స్పృహలో ఉండవు తండ్రి. మీ ఆధీనంలో మీరు ఉంచుకోనండి. మా శరీరములను ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మరి మంచి నిద్రను అనుగ్రహించండి. నీ యొక్క పరిశుద్ధ దూతలను కావలిగా ఉంచుతున్నందుకే నీకు వందనములు. ఉదయకాలంలో మేము సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ మా ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడనైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.